నెల్లూరు జిల్లా వింజమూరు మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల సర్వసభ్య సమావేశం వాయిదా వేస్తున్నట్లు ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి తెలియజేశారు. సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించాల్సిన ఎంపీపీ, వైస్ ఎంపీపీ గైహాజరు కావడంతో సరిపడా కోరం లేకపోవడంతో వాయిదా వేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తదుపరి తేదీని త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. అనంతరం జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మండల పరిషత్తులో ఉన్నాయన్నారు. సర్వసభ్య సమావేశానికి ప్రజా ప్రతినిధులు అందరూ హాజరై మండల అభివృద్ధికి కావాల్సిన నిధులను అడిగి తీసుకోకుండా ఇలా సమావేశాలకి గైహాజరవడంతో మండల అభివృద్ధి కుంటుపడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖ అధికారులు మాత్రమే పాల్గొన్నారు.
ప్రాబ్లం క్రియేట్ కాకుండా చేస్తే, నేను ఆ ఏపగుడి ఏరియాలో ఉంది, అక్కడ ఎక్కువ.
తయారు చేసి పంపించడానికి ఆ, సిద్ధం చేస్తాము. అది కూడా
ఉంది. తర్వాత అదేవిధంగా విలేజ్ హెల్త్ క్లినిక్స్ దాదాపు పదకొండు క్లినిక్స్ ఉన్నాయి. కాటేపల్లి ఇక్కడ ఈ దగ్గర ప్రాంతాలలో ఉన్నాయి. అక్కడి వాళ్ళు అక్కడే ట్రీట్మెంట్ చేసుకుంటారు.
చేసేదానికోసం వాళ్ళందరి దగ్గర నుంచి అంటే
మన సమావేశం జరుపుకోవచ్చు.
తర్వాత కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన.
వింజమూరు మండల ప్రజా పరిషత్తులో సభ్యులైనటువంటి ఎంపీటీసీ కానీ ఎంపీపీ కానీ వాళ్ళు బాధ్యత వహించడం లేదు. ప్రజలు మీకు ఎన్నో ఆశలతో మీకు ఓటు చేశారు. కనీసం మీరు దాన్ని మర్చిపోయి సమావేశాలకు కూడా హాజరు కాని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా సిగ్గుచేటు. మీరు మీలో ఎన్ని పేచీలున్నా, ఎన్ని అభిప్రాయ భేదాలున్నా మండల పరిషత్ సమావేశం హాజరయ్యి సమావేశంలో మీరు మీ అభిప్రాయం వెలుబుచ్చి ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు అందించాలి. ముఖ్యంగా దాదాపు ఒక కోటి రూపాయలు మన మండల ప్రజా పరిషత్తులో ఫిఫ్టీన్ ఫైవ్ నిధులు ఉన్నాయి. ఆ నిధుల గురించి సంవత్సరం నుంచి మీరు ఎటువంటి చర్య తీసుకోలేదు. వాస్తవంగా సభ్యులందరూ హాజరయ్యి మండలంలో ఏది అవసరమో ఏది అత్యవసరమో గుర్తించి అటువంటి పనులను చేప చేపట్టాలి. అది మండల పరిషత్ సభ్యులుగా మీ అందరి బాధ్యత. దయచేసి మీరు మీ బాధ్యత విస్మరించి పలాయనం చిత్తగించకుండా ఖచ్చితంగా మీరు మండల ప్రజా పరిషత్ సమావేశం హాజరయ్యి మండల పరిషత్ నిధులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఒక జడ్పీ సభ్యుడిగా మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory.
ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.